ఆధునిక విజ్ఞానం మనకు ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చింది. అయినప్పటికీ మానవ జీవితంలో కొన్ని అనుభవాలు, కొన్ని సంఘటనల సరళి తర్కానికి అంతు చిక్కకుండా మిగిలిపోతాయి. ఒకే కుటుంబంలో తరతరాలుగా ఒకే రకమైన విషాదాలు ఎందుకు పునరావృతమవుతాయి? అన్ని అర్హతలు, తెలివితేటలు ఉండి కూడా కొందరి జీవితంలో ఎందుకు విజయం సాధించలేరు? ఆధునిక వైద్యానికి లొంగని అనారోగ్యాలు ఎందుకు పట్టిపీడుస్తాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కోసం మనం మన ప్రాచీన విజ్ఞానం వైపు ఉండాలి. భారతీయ జ్యోతిష్య శాస్త్రం కేవలం భవిష్యత్తును చెప్పే సాధనం కాదు, అది మన జీవితాన్ని ప్రభావితం చేసే కర్మ సిద్ధాంతాన్ని విశ్లేషించే ఒక లోతైన శాస్త్రం. మన జీవితం అనే వస్త్రం మన పూర్వ ప్రస్తుత కర్మల దారాలతో నేయబడి ఉంటుంది. ఆ దారాలలో ఎక్కడైనా చిక్కుముడి పడితే దానిని దోషం లేదా శాపం అంటారు. ఈ చిక్కుముడులను విప్పనంతకాలం జీవితం సాఫీగా సాగదు. జ్యోతిష్య శాస్త్రం మానవ జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే 5 రకాల శాపాలను గుర్తిస్తుంది. అవి మన కర్మ ఖాతాలో ఉన్న అప్పుల వంటివి. వాటిని తీర్చే వరకు జీవితంలో పూర్తి స్థాయి విజయం, శాంతి లభించడం కష్టం. ఇప్పుడు ఆ శాపాల గురించి వివరంగా తెలుసుకుందాం.
పితృశాపం. ఇది అన్ని శాపాల కంటే అత్యంత ప్రభావవంతమైనది. మరణం తర్వాత జీవుడు స్థూల శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో ప్రయాణిస్తాడు. ఈ సూక్ష్మ శరీరానికి కూడా ఆకలి, దప్పిక వంటి బాధలు ఉంటాయి. వాటిని శాంతింపజేసేవే మనం భూలోకం నుండి అందించే పిండ ప్రదానాలు, జలతర్పణాలు. ఎప్పుడైతే మన వంశంలో పూర్వీకులు దుర్మరణం అంటే ప్రమాదాలు, ఆత్మహత్యలు చెందుతారో లేదా వారి కర్మకాండలు సరిగ్గా జరగవో అప్పుడు వారి ఆత్మలకు సద్గతులు లభించక పితృలోకంలో చిక్కుకుపోతాయి. ముఖ్యంగా తండ్రి, పితృ, తాత, పితామహ, ముత్తాత, ప్రపితామహ ఈ 3 తరాల వారికి చేసే శ్రాద్ధకర్మలు అత్యంత ముఖ్యం. వారి ఆశీస్సులు వంశవృక్షానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఆ కర్మలు ఆగిపోయినప్పుడు ఆ వంశం యొక్క వేర్లు బలహీనపడిపోతాయి. దీనివల్ల వంశం వృద్ధి చెందకపోవటం, తరతరాలుగా ఒకే రకమైన సమస్యలు, ఎంత సంపాదించినా దరిద్రం వీడకపోవటం, పిల్లలు పుట్టినా వారు వంశానికి కీర్తి తీసుకురాకపోవటం వంటివి జరుగుతాయి. స్త్రీ శాపం. ప్రతి ఇంటికి సౌభాగ్యాన్ని, శాంతిని ఇచ్చేది గృహలక్ష్మి. ఆ ఇంట్లోని స్త్రీల సంతోషమే ఆ ఇంటి ఐశ్వర్యానికి మూలం. మన పూర్వతరాలలో ఎవరైనా స్త్రీలను మోసం చెయ్యడం, హింసించటం, ఆమె హక్కులను కాలరాయడం వంటి పాపాలు చేసి ఉంటే ఆ స్త్రీల కన్నీరు, నిట్టూర్పు శాపంగా మారుతుంది. ఇది ఆ ఇంటిలోని శక్తిని హరించివేస్తుంది.
చాలా కుటుంబాలకు కులదైవం ఒక స్త్రీదేవత, అమ్మవారు అయి ఉంటుంది. ఇంట్లోని స్త్రీలను అవమానించటం అంటే పరోక్షంగా ఆ కులదైవాన్ని అవమానించినట్లే. దీని ప్రభావం వల్ల ఆ వంశంలోని పురుషులకు వివాహాలు కావు, ఒకవేళ అయినా భార్యతో సుఖం ఉండదు. ఆడపిల్లలు పుట్టినా వారు కూడా తమ జీవితంలో అవే కష్టాలను అనుభవిస్తారు. ఎంత సంపాదించినా ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. గురుశాపం. గురువు అంటే జ్ఞానానికి ప్రతిరూపం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మనకు మార్గనిర్దేశం చేసే పెద్దలు అందరూ గురుస్వరూపులే. అటువంటి వారిని అవమానించటం, వారి జ్ఞానాన్ని ఎగతాళి చేయటం వల్ల గురుశాపం సంక్రమిస్తుంది. ఈ శాపం యొక్క ముఖ్య లక్షణం మేధో అహంకారం. దీని ప్రభావమున్న వ్యక్తికి తెలివితేటలకు కొదవ ఉండదు, కాని ఇతరుల సలహాలను స్వీకరించే వినయం ఉండదు. అన్నీ నాకే తెలుసు అనే అహంభావంతో పెద్దల మాటలను, నిపుణుల సలహాలను పెడచెవిన పెట్టి ప్రతి పాఠాన్ని జీవితంలో ఘోరంగా ఓడిపోయిన తర్వాతే నేర్చుకుంటారు. వారి అంతరాత్మ పనిచెయ్యదు. దీనివల్ల తప్పుడు వ్యక్తులను నమ్మి తప్పుడు నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. సర్పశాపం. ప్రకృతిలోని జీవరాశులలో పాములకు ప్రత్యేక స్థానం ఉంది. ఇవి దైవిక శక్తులకు, ముఖ్యంగా రాహుకేతు గ్రహాలకు ప్రతీకలు. సర్పాలను, ముఖ్యంగా నాగపామును హింసించటం బ్రహ్మహత్యా పాతకంతో సమానమని కొన్ని శాస్త్రాలు చెబుతాయి. తెలిసిగాని తెలియకగాని పాములను చంపినా, వాటి నివాస స్థలాలైన పుట్టలను ధ్వంసం చేసినా సర్పశాపం తగులుతుంది. ఇది జాతకంలో కాలసర్పదోషంగా లేదా నాగదోషంగా కనిపిస్తుంది. దీనివల్ల సంతానం కలగకపోవటం, గర్భం నిలవకపోవటం, దీర్ఘకాలిక చర్మ వ్యాధులు, అంతు చిక్కని అలర్జీలు, తరచుగా పాములు కలలోకి వచ్చి భయపెట్టడం వంటివి జరుగుతాయి.
దైవశాపం. ప్రతి కుటుంబానికి ఒక కులదైవం ఉంటుంది. ఆ కులదైవం ఆ వంశానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. తరతరానుగా తమ కులదైవాన్ని పూజించడం మానేసినా, దైవ కార్యాలకు ఆటంకం కలిగించినా, దేవుడికి మొక్కుకుని తీర్చకపోయినా దైవశాపం తగులుతుంది. దేవుడికి చేసిన వాగ్దానం ఒక పవిత్రమైన ఒప్పందం. దానిని ఉల్లంఘించడం వల్ల దైవిక అనుగ్రహం ఆగిపోతుంది. దీనివల్ల జీవితంలో అన్నీ ఉన్నా ఏదో తెలియని భయం, అభద్రతాభావం వెంటాడుతూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వారికి ఈ దోషం పెద్ద అడ్డంకి. పూజలో మనసు లగ్నం కాదు, ప్రశాంతత లభించదు. ఈ శాపాల ప్రభావం కేవలం విడివిడి సంఘటనల రూపంలో కాకుండా ఒక పునరావృతమయ్యే నెగటివ్ ప్యాటర్న్ రూపంలో కనిపిస్తుంది. మీ కుటుంబ చరిత్రను ఒకసారి విశ్లేషించుకోండి.
మీ కుటుంబంలో ప్రతి తరంలోనూ ఎవరో ఒకరు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారా? వివాహాలు ఒకే వయస్లో లేదా ఒకే రకమైన కారణాలతో విఫలమవుతున్నాయా? ఒక వ్యాపారం బాగా అభివృద్ధి చెంది ఉన్నట్టుండి కుప్పకూలిపోవడం, ఇదే సరళి ప్రతి తరంలోనూ పునరావృతం కావడం జరుగుతోందా? కుటుంబంలో ఎవరూ ఒక నిర్దిష్ట వయస్సు దాటి జీవించలేకపోతున్నారా? ఇలాంటి పునరావృతమయ్యే సరళి కనిపిస్తే అది ఖచ్చితంగా సాధారణ సమస్య కాదు, లోతుగా వేళ్ళూనుకున్న కర్మదోషం అని అర్థం చేసుకోవాలి. ఈ కర్మబంధాల నుండి విముక్తి పొందడానికి మన శాస్త్రాలు అద్భుతమైన మార్గాలను సూచించాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రద్ధతో కూడిన ఆచరణ. ఈ పరిహారాలలో అత్యంత ముఖ్యమైనది శ్రద్ధ. శ్రద్ధ అనే పదం నుండే శ్రాద్ధం అనే పదం వచ్చింది. కేవలం యాంత్రికంగా పూజలు చేయడం వల్ల పూర్తి ప్రయోజనం ఉండదు. మన పూర్వీకుల పట్ల నిజమైన కృతజ్ఞత, ప్రేమ, గౌరవంతో, పూర్తి విశ్వాసంతో ఈ కర్మలను ఆచరించాలి. ఈ కర్మను ఆచరించే కర్త కూడా కొన్ని నియమాలను, ఉదాహరణ బ్రహ్మచర్యం, సాత్విక ఆహారం పాటించడం వల్ల పూజ యొక్క ఫలితం పెరుగుతుంది. క్షేత్రమహిమ. ఈ కర్మలను గయా, కాశీ, రామేశ్వరం, శ్రీశైలం వంటి పవిత్ర క్షేత్రాలలో చేయడం వల్ల విశేష ఫలితముంటుంది. ఈ క్షేత్రాలలో ఉండే సానుకూల శక్తి, పవిత్ర నదులు, తీర్థాలు సూక్ష్మ శరీరంలో ఉన్న ఆత్మలకు సులభంగా సద్గతిని కలిగిస్తాయి. Mahalaya Pakshalu. పితృకర్మలకు అత్యంత శక్తివంతమైన సమయం Mahalaya Pakshalu. ఈ 15 రోజులు పితృదేవతలు మన ఇచ్చే పిండ ప్రదానాలను, తర్పణాలను నేరుగా స్వీకరించి తృప్తి చెంది మనల్ని ఆశీర్వదిస్తారు. ఇవే కాకుండా ప్రతి అమావాస్య, గ్రహణ సమయాలు, మన పెద్దల తిథి రోజున కూడా పితృకర్మలు ఆచరించడం శ్రేయస్కరం. కర్మకాండలతో పాటు సత్ప్రవర్తన. కేవలం కర్మకాండలు చేస్తే సరిపోదు, మన ప్రవర్తనలో కూడా శాశ్వతమైన మార్పు రావాలి. పితృదోష నివారణకు బ్రతికున్న తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించాలి, వృద్ధాశ్రమాలకు సహాయం చెయ్యాలి. స్త్రీదోష నివారణకు ఇంట్లో బయట స్త్రీలను గౌరవించడం, పేద ఆడపిల్లల చదువుకు లేదా పెళ్లికి సహాయం చెయ్యడం. గురుదోష నివారణకు ఉపాధ్యాయులను, గురువులను గౌరవించడం, విద్యాదానం చెయ్యడం. సర్పదోష నివారణకు ఏ జీవికి హాని తలపెట్టకపోవడం, చెట్లను నాటడం. దైవదోష నివారణకు కులదైవాన్ని దర్శించుకోవడం, మొక్కులు తీర్చుకోవడం. ఈ ప్రాచీన విజ్ఞానం మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని జాగ్రత్తం చేయడానికి ఉద్దేశించబడింది. మన సమస్యల మూలాలను అర్థం చేసుకునే ఒక దిక్సూచిని ఇది మనకు అందిస్తుంది. ఆ మూలాలను సరిదిద్దుకునే మార్గాన్ని చూపిస్తుంది. తద్వారా మనం విధికి బానిసలుగా కాకుండా మన భవిష్యత్తుకు మనమే నిర్మాతలయ్యే శక్తిని పొందుతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.